హాయ్ అండి, welcome to saisirifashions. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మాత్రం స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ మొత్తం అసలు ఇది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మొత్తం ఓపెన్ చేసేసి మళ్ళీ స్టిచ్ చేసామన్నమాట. ఈ బ్లౌజ్ పొడవు ఎక్కువైపోయిందని అన్నారండి. అందుకని అంటే ఇది నా దగ్గర స్టిచ్ చేయించుకున్నటువంటి బ్లౌజ్ కాదు, వేరే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్నారట. అయితే ఈ ఇదిగోండి ఈ బ్లూ బ్లౌజ్ ఉంది కదా, ఇది అంతక్రితం నేను స్టిచ్చింగ్ చేశాను, మీకు షేర్ కూడా చేశాను షార్ట్ వీడియోలో, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు బాగా లూజ్ అయిపోయింది, దీన్ని ఏ కొంచెం సరి చేసి ఇవ్వగలరా అని అన్నారండి. అయితే మొత్తం ఓపెన్ చేసి అంటే క్రాస్ పట్టి, ఉక్సులు, కాజా పట్టి మొత్తం ఓపెన్ చేసేసి ఇవ్వమంటే ఇలా ఓపెన్ చేసి ఇచ్చారన్నమాట. ఏ పార్ట్కి ఆ పార్ట్, ఇంకోటి బ్యాక్ పార్టు, ఇది ఇవేమో ఫ్రంట్ పార్టు, అలాగే ఇవేమో షేప్ పట్టీలు. వీటితో పాటు బ్యాక్ పార్టులో ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, దీంట్లో బార్డర్ అనేది ఏంటో ఎట్లా ఉన్నది అలా ఇచ్చేసారండి. ఈ మోడల్ అయితే వద్దు, ఏదో ఒకటి కొంతవరకు దీన్ని ఏమైనా మోడల్ చేయగలరా అని నా దగ్గర తీసుకొచ్చారండి. అయితే ఆది బ్లౌజు ఇచ్చారు కాబట్టి నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను, ఒక పది పదిహేను బ్లౌజుల దాకా వీళ్ళకి కుట్టాను. అయితే ఆ ఆ బ్లౌజులు పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నారు. కాబట్టి నేను కుట్టిన బ్లౌజ్ తీసుకొస్తే నాకు ఏమైనా నేను చేసి ఇవ్వగలనని చెప్పానండి. అయితే తీసుకొచ్చారనమాట మొత్తం ఓపెన్ చేసేసి. దాని మూలన అసలు పొడవు ఎక్కడ వీళ్ళకి ఎక్కువ ఎక్కడైంది, తక్కువ ఎక్కడైంది అనేది ఇది ఒకసారి చెక్ చేసి చూసి అప్పుడు కట్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎవ్వరికి చాలామందికి ఉపయోగపడుతుంది ఉపయోగించుకుంటే, కానీ ఎవరు చూడరని తెలుసు. కానీ ఒక్కళ్ళైనా చూస్తే వాళ్ళకి అంటే ఇలా బ్లౌజులు వచ్చినప్పుడు కానీ, లేదంటే వాళ్ళ బ్లౌజులు అట్లీస్ట్ స్టిచ్చింగ్ మాకు వచ్చు, బయట వాళ్ళ బ్లౌజులు కుట్టట్లేదు, నా బ్లౌజులు నేను పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఈ వీడియో ఏమన్నా ఉపయోగపడుతుందని నేను షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పొడవు, నా నా మామూలు పొడవు చూసాం కదా, ఆది బ్లౌజ్ పొడవు అది ఎంత ఉందో దానికంటే ఇది ఎంత హైట్ అయితే ఉందో దీన్ని అయితే తీసేస్తాను. కానీ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇప్పుడు క్రాస్ పట్టి తీసేయగా మనకి ఫ్రంట్ పార్ట్లో ఎంత అయితే తక్కువ ఎంత పెడితే సరిపోతుంది అనేది చూస్తాను అనమాట. ఇప్పుడు అసలు ఇది పొడవు ఎంత వచ్చింది అనేది చూద్దాము. పొడవు వచ్చేసి ఇదిగోండి పదిహేడు పావు, పదిహేడున్నర వరకు ఉందండి. పావు సుమారు వీళ్ళకి సుమారు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పొడవు పెరిగిపోయింది. దాని వలన చెస్ట్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ తీసినప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పొడవు పెరిగి పెరిగిపోవటం మూలన లూజ్ అయిపోయింది అనమాట. అందుకని ఇలా ఓపెన్ చేస్తే తప్ప కుదరలేదు. క్రాస్ పట్టి పక్కన పెట్టేసి ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇది ఉక్సుల వైపు, ఇదేమో కాజాల వైపు. ఇప్పుడు వెనక వైపు తిప్పేసేసి పొడవు ఎంత ఉందనేది చూస్తున్నానండి. ఇదిగోండి పద్నాలుగు పదిహేను ఉందండి సుమారు, పదిహేను పదిహేను కాదు పదహారు ఉంది. అంటే అసలు పూర్తి పొడవు ఎంతైతే ఉందో అంత ఉండిపోయిందనమాట. ఇది ఇక్కడ వరకు వచ్చేసిందంటే మరి ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు పెరిగిందంటే మనకి ఫ్రంట్ సైడ్ లూజ్ అయిపోద్ది కదా, రెండు ఇంచులు తగ్గిస్తే ఎంతవరకు వస్తుందో అంతవరకు ఒక మార్కింగ్ లాగా ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ మీద నుంచి తగ్గించుకుంటూ అంటే మెయిన్ డాట్ పొడవు అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో అనేది ఒక్కరికి ఉపయోగపడినా చాలండి నాకు. నేను వీడియో చేసినందుకు ఉపయోగపడుతుంది అనమాట. ఓ చేసినందుకు ఎవరో ఒక్కరికి ఉపయోగపడినా చాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, చంక వైపు వచ్చేసి ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఒకలాగా ఇట్లా క్రాస్గా ఉంది. ఇక దీన్ని సరి చేయాలన్నమాట. Starting to ending chest part దగ్గర తక్కువగాను, డాట్ వేసే దగ్గర ఎక్కువగాను, అంటే బ్లౌజ్ పీస్ ఎంతైతే ఉందో ఒక్కోసారి పన్నా ఎక్కువ వస్తుంది కదా, ఎంత ఎక్కువ వస్తే అంత పెట్టేస్తూ కొంతమంది ఇలా స్టిచ్ చేస్తారండి. ఎవరిని మనం అంటాకి లేదు, వాళ్ళ పాలసీ వాళ్ళది, నా పాలసీ అంటే నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తానో అదేవిధంగా ఒకసారి చెస్ట్ పార్ట్ నడుం లూజు ఎంత ఉంది ఏంటనేది చూస్తున్నాను. నడుం దగ్గర వచ్చేసి టూ డాట్స్ చేస్తాం, అంటే టూ ఇంచెసే కదా, half inch half inch two ఇంచెసే కదా పోయింది. దాంట్లోంచి తీసేసి చూస్తే ఇది ఎంత ఎక్కువైంది అనేది చూస్తున్నాను. నడుం పార్ట్ నడుం పార్ట్ని నాలుగు భాగాలు చేస్తే ఎంత ఉంది, ఖర్చులతో పాటు కలిపేసి దానికంటే ఎక్స్ట్రా ఉందా లేదా అనేది ఇక్కడ చూస్తున్నానండి. ముందు ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర చూస్తున్నాను అనమాట. ఇది ట్వెల్వ్ ఇంచెస్ వస్తే చాలు. ఇక్కడైతే ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. ఇక్కడ ఉక్సులు పట్టి కిందకు వచ్చేసరికి ఇదిగోండి ఇంకా ఎక్కువ ఉంది, ప పదమూడున్నర పద్నాలుగు పావుతక్కువ పద్నాలుగు వరకు ఉంది. ఆ ఎక్స్ట్రా ఉన్నది అలా ఉంచేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని కట్ చేస్తాను. అయితే ఈ వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడ తగ్గిస్తే మనకు సరిపోతుంది అనేది ముందు టోటల్గా మొత్తం మార్కింగ్ చేస్తున్నానండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ వరకు అయితే మనకు చాలు కదా, కానీ ఇంత ఎక్స్ట్రా ఉంది. కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు కట్ చేసేస్తాను, కానీ ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అయితే చాలు అంతవరకు హైట్ మాత్రం మార్కింగ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్నది ఇప్పుడు కట్ చేసేద్దామండి. స్ట్రైట్గా ఒక లైన్ వేస్తే కుట్టేటప్పుడు ఎక్కడ వరకు ఎక్స్ట్రా వచ్చింది అనేది కట్ చేసేయచ్చు. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నిజానికి చాలా కష్టమేనండి మొత్తం ఓపెన్ చేయటం. కానీ నాకు ఓపెన్ చేసి ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ అంతా ఫుల్గా నాకు ఇంకా డాట్స్ మాత్రమే ఓపెన్ చేశాను అంతే. ఉక్సులు పట్టి కాజా పట్టి చాలా ఓర్పుగా తీసేశారు కాబట్టి నాకు సరిపోయింది. షోల్డర్ మీద ఒక పావు ఇంచు కట్ చేశానండి. కుట్లు ఓపెన్ చేయడం వల్ల కొంచెం దారాలు పోతాయి కదా, అందుకని ఈ ఇదంతా గందరగోళంగా లేకుండా ఉండటం కోసం కట్ చేశాను అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ రౌండ్గా ఉందా లేదా అనేది చూస్తున్నాను. రౌండ్ నెక్ పర్లేదు బాగానే ఉంది. ఇంకా మనం కట్ చేసామంటే డీప్ అయిపోద్ది కాబట్టి రౌండ్ నెక్ని అయితే కట్ చేయట్లేదు.
షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఆరున్నర తీసుకుంటే ఈ బ్లౌజ్కు సరిపోద్దండి. ఇది పెద్ద బ్లౌజ్ అనమాట. Forty forty size forty size అయినా కూడా ఇది ఎంత ఓపెన్ చేసినా ఇంకా ఎక్కువే ఉంది. వీళ్ళకి సైజు పెద్దది కదా అని చెప్పి ఇట్లా తీసేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మెయిన్ డాట్ మెయిన్ డాట్ దగ్గర ఒక మార్కింగ్ చేసాం కదా మనం ఇందక్కడ. ఇప్పుడు ఎల్ స్కేల్తో ఇట్లా కొడుతున్నానండి. అప్పుడు ఎల్ కరెక్ట్గా వస్తుంది కదా ఎక్స్ట్రా ఎంత ఉంది అనేది. పైన ఒక పావు ఇంచు, కింద కూడా ఒక పావు ఇంచు మార్కింగ్ చేస్తాను. ఇక్కడ క్రాస్ పట్టి తీయచ్చు. ఫస్ట్ ఈ ఎక్స్ట్రా ఉన్నది ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచేసి అప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేస్తున్నానండి. వీళ్ళు ఏంటంటే చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో బాగా రౌండ్ తీశారు. ఈ రౌండ్ వచ్చేసి లూజ్ అయిపోయింది అనమాట. ఫ్రంట్ పార్ట్ బాగా లూజ్ అయిపోవటం వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. టోటల్ పదహారు ఉంది. ఆ పదహారులో టూ ఇంచెస్ తగ్గిస్తే ఫోర్టీన్ ఇంచెస్ కదా. ఈ పైన పావు ఇంచు తగ్గించేసాను. పావు నుండి హాఫ్ లోపు వరకు మాత్రమే తీసాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు షేప్ తీద్దామండి. ఉక్సులు పట్ట పట్టి కాజా పట్టి వైపు నుంచి అనమాట. ఇట్లా వన్ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఇక్కడ రౌండ్ తీస్తే సరిపోతుంది. ముందు త్రీ మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి అసలు కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నాను. ఫస్ట్ త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ త్రీ ఇంచెస్కి నార్మల్గా మనం ఏ విధంగా అయితే రౌండ్ చేస్తామో అలాగే రౌండ్ తీసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ హైట్ పెరిగిపోవటం వల్ల చెస్ట్ పార్ట్ అనేది బాగా లూజ్ వచ్చేసింది. చిన్న చిన్న మార్పులేనండి, కానీ ఇది బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ మళ్ళీ కటింగ్ చేసినట్లే మీకు అంటే ఏదైనా రిపేర్ రిపేరింగ్ వర్క్ అనేది వచ్చినప్పుడు మళ్ళీ ఇలా చేసుకుంటే తప్ప మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఇక్కడ మెయిన్ డాట్ మెయిన్ డాట్ అనేది షోల్డర్ పైనుండి మెయిన్ డాట్ హైట్ తీసాం కదా, ఇక్కడికి ఇట్లా క్రాస్ చేస్తున్నాను అనమాట. త్రీ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వచ్చేలాగా. ఇది డాట్ కోసం. ఈ డాట్ అనేది చెస్ట్ పార్ట్ని బట్టి ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ లేదంటే ఒకటి పావు, ఒకటి ఒకటి పావు. నేను ముప్పావు ఇంచి కూడా కుట్టినవి కూడా ఉన్నాయి, అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకి. మళ్ళీ డబుల్ చెకింగ్ చేస్తున్నాను అనమాట, ఎక్కువ ఉందా లేదా అనేది చూస్తున్నాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ డాట్ ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను ముందు, అక్కడికి ఎక్కువ అయిపోద్ది. ఇక్కడ ఒకటి పావుకు పెడితే కరెక్ట్గా వీళ్ళ చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట.
మనం ఈ గీతకు ఈ గీతలోకి ఇక్కడ నుంచి ఇటు ఇటు కలిపేస్తే సరిపోతుంది. మళ్ళీ గీత గీస్తున్నంటే కింద క్లాత్ కదిలిపోతుందండి, అందుకని మార్కింగ్ మీద నుంచి ఈ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇదిగోండి, మెయిన్ డాట్ దగ్గర కొంచెం గ్యాప్ క్లాత్ అనేది ఉంచేసి అక్కడి నుంచి కొంచెం రౌండ్ కొంచెం రౌండ్ తీసి పైకి గీత గీసాం కదా, ఆ గీతలోకి కలిపితే సరిపోతుంది. ఇలా ఈ హైట్ ముందు కొంత క్లాత్ తీసేసాం, ఇప్పుడు ఇంకొంత క్లాత్ తీసాం కదా. ఈ గీతకి ఇవతల వైపున ఉన్నది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసేస్తానండి. ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగు. ఇక ఇక్కడ నుండి ఉక్సులు ప ఉక్సులు పట్టి, కాజా పట్టి, డాట్స్ ఇవన్నీ వేయటం మామూలే కదా. హ్యాండ్స్కి అయితే ఎలాంటి ఓపెన్ చేయనక్కర్లేదు, తిరిగేసేసే ఉంది, ఇది ఇదేం చేయక్కర్లేదు. నడుముకు మాత్రం ఇంత పెద్ద బార్డర్ వద్దన్నారు, దాన్ని సరిచేసి కుడతానండి. ఎలాగంటే గ్రీన్ కలర్ క్లాత్ ఒకటి తీసుకొచ్చాను, అలాగే హాఫ్ పట్లో దీనికి మ్యాచ్ అయ్యే విధంగా ఒక క్లాత్ తీసుకున్నాం కదా. ఇవి వీటితోటి పైపింగు మొత్తం వేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి, ఇట్లా అటాచ్ చేస్తానండి. ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. షోల్డర్ కరెక్ట్గా సిక్స్టీన్ ప మొత్తంగా పదహారు కావాలి వీళ్ళకి, పావుదక్కు పదహారు హైట్ తీసుకుంటే సరిపోతుంది. అదే హైట్ తోటి అంటే ఈ బీస్ paper, white paper, paper soft అనేది తీసుకున్నాం కదా, ఇది ఉంటే కొంచెం నడుము ఎటు కదలకుండా అంటే రౌండ్ అనేది నీట్గానే వస్తుంది, మనం ఏ షేప్ తీసుకున్నా పర్ఫెక్ట్గా వస్తుంది కదా. ఇది మళ్ళీ రీమోడల్ చేయటం కాబట్టి నేను టోటల్గా షోల్డర్ పైనుండి నడుము వరకు కూడా ఇట్లా డిజైన్ ఒక పాట్నెక్ డిజైన్ ఇచ్చేసి నడుము కూడా వచ్చేలాగా తీసుకున్నానండి. దీన్ని పేపర్ సాఫ్ట్ అంటారు, క్యాన్వాస్ పేపర్ అని కూడా అంటారు. మనకి నడుము హైట్ ఎంతవరకు అయితే కావాలో అంతవరకు రౌండ్ తీసేసుకున్నాం. మార్కింగ్ మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి షోల్డర్ షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నానండి, పావు తక్కువ మూడు, మూడు కూడా కాదు పావు తక్కువ మూడు. ఇది నడుము పొడవు. ఈ నడుము పొడవు కూడా ఇట్లా క్లాత్ మనం పేపర్ సాఫ్ట్ వేసుకోవటం వల్ల మనం రీమోడల్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ అనేది అటు ఇటు చెదిరిపోకుండా ఉంటుంది. ఇక్కడ రౌండ్ తీయడానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. షోల్డర్ మీద మూడు, నడుము రౌండ్ తీసే దగ్గర మూడు లేదా మూడు పావు ఇలా తీసుకోవచ్చు. అప్పుడు రౌండ్ అనేది బ్రాడ్గా నీట్గా కనిపిస్తుందండి. ఇది ఉండటం వల్లే మనకి వెనకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ముందుగా మీరు బ్లౌజ్లో చూసారు కదా, అది పర్ఫెక్ట్గా రావడానికి కారణం ఈ పేపర్ సాఫ్ట్ కొంతండి. ఎందుకంటే మొత్తం ఓపెన్ చేస్తారు కాబట్టి క్లాత్ కొంచెం రఫ్ వచ్చేసింది. ఇంకా మనకి మెయిన్ క్లాత్ ఏమాత్రం మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ రెండు కట్ చేసేసే ఉన్నాయి కాబట్టి అవి ఏమాత్రం చెదిరిపోకుండా ఈ పేపర్ సాఫ్ట్ నాకు బాగా యూజ్ అయిందండి. ఎలా ఎలాగ రీమోడల్ చేసుకోవాలన్నా లేదంటే డిజైనర్ బ్లౌజ్ కావాలన్నా కూడా ఈ పేపర్ సాఫ్ట్ అంటే క్యాన్వాస్ పేపర్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీకు దగ్గరలో ఉంటే కనుక తీసుకోండి, టైలరింగ్ షాప్లో ఉంటాయి. మీటరు మీటరు ఇరవై రూపాయలు అలా అమ్ముతారు.
ఇదిగోండి, మనం తీసుకున్నటువంటి పేపర్ సాఫ్ట్కి ఏ ఏ షేప్లో తీసుకున్నామో ఆ షేప్లో ఇలా ప్రిల్స్ లాగా పెట్టేసి గ్రీన్ కలర్ క్లాత్ ఇలా అరేంజ్ చేసి స్టిచ్ చేసి వెనక్కి తిప్పేసానండి. ఈ పోట్లీ పోట్లీ బటన్స్ తోటి కొంచెం హైలైట్ చేసామన్నమాట. ఇప్పుడు బార్డర్ అనేది కూడా కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. చూసారు కదా, ఇదండి ఈ వీడియో. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను ఈ పోట్లీ బటన్స్ని టూ ఇంచెస్ గ్యాప్ తోటి పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి, వెనక్కి తిప్పి చూస్తే చూడండి, అసలు లైనింగ్ క్లాత్ నీట్గా ఉంది. ఇప్పుడే మనం స్టిచ్ చేసినట్లుంది, కానీ ఇది ఇది రీమోడల్ చేసినట్లుగా ఎక్కడ రఫ్ అనేది రాలేదు. కొంచెం పని అయితే వర్క్ అయితే ఎక్కువే ఎక్కువ టైమే పట్టిందండి. నిజానికి త్రీ డేస్ పట్టింది నాకు ఇదంతా అరేంజ్ చేయడానికి. ఇదండి ఈ పోట్లీ బటన్స్ని బయటికి పెట్టే కంటే కూడా లోపల వైపుకి పోట్లీ బటన్స్ వచ్చేలాగా పెడితే బెటర్ అనిపించి ఈ విధంగా పెట్టాను. ఎక్స్ట్రా వచ్చినటువంటి క్లాత్ని మాత్రం ఇలా కట్ చేస్తున్నానండి కొంచెం జాగ్రత్తగానే, ఎందుకంటే మెయిన్ క్లాత్కి కనుక కత్తిర పడిందంటే ఇక ఫినిష్ అయిపోయినట్టే, బ్లౌజ్ అంతా పాడైపోయినట్లే. మళ్ళీ నా చేతులారా నేను పాడు చేసిందని అవుతాను. ఒక సైడ్ ఇట్లా వేసేసి లేస్ వేసాను, రెండో వైపున కూడా సేమ్ కలరు. అంటే శారీ కూడా టోటల్గా గ్రీనేనండి, ఇంకా ఏ కలరు లేదు. మనం ఆపోజిట్ ఆపోజిట్ కలర్ వేద్దామంటే కూడా వేరే ఏ కలరు లేదన్నమాట. అందుకని ఇదే కలర్తో ఇదే కలర్ కాంబినేషన్ తోటి ఉన్న లేస్ తీసుకొచ్చి ఈ పోట్లీ బటన్స్ మీద ఇలా వేసేసాను. మీ దగ్గరికి ఎప్పుడైనా బ్లౌజులు వచ్చినా, లేదంటే మీ బ్లౌజులో ఏమైనా రిపేరింగ్ ఉండి చేసుకోవాల్సి వచ్చినా ఈ విధంగా చేసుకుంటారని నేను ఎవరికైనా ఒక్కరికన్నా యూజ్ అవుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయటం మర్చిపోవద్దు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ నెక్ డిజైన్స్ చాలా చాలానే ఉన్నాయి. ఇంకా మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయాక థ్రెడ్ పైపింగ్ తోటి నెక్కి మాత్రం బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్ కూడా అలానే ఇచ్చాను. బ్యాక్ నెక్కి కుడుతున్నానండి. ఇలా వేసేసి ఇక షోల్డరు హ్యాండ్స్ అంతా ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసేయటం. ఇంకా అంతా నార్మల్ లైనింగ్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే అటాచ్ చేస్తామో ఆ విధంగా అటాచ్ చేస్తామంటే సరిపోతుంది. ఫైనల్గా ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా వచ్చిందండి, నీట్గానే వచ్చింది అనుకుంటున్నాను. కస్టమర్కి ఇచ్చాక చూడాలి వాళ్ళ యొక్క రియాక్షన్ కూడా. ఇంకా ఇవ్వలేదు, నా దగ్గరే ఉంది బ్లౌజు. ఇదిగోండి మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ మిడిల్లో ఇది పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎలా ఉంది? బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియోస్ ఇంకా మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, మీరు చూసినట్లయితే మీకు తప్పకుండా ఛానల్ నచ్చుతుంది, ఫాలో అవ్వండి. అలాగే పక్కనే ఉన్న గంట బెల్ని కనుక క్లిక్ చేసినట్లయితే మన వీడియోస్ మీ వరకు.